నేను పుట్టి పెరిగిన ఇల్లు అది, మా దేవుడి రూము. ఇప్పుడు ఇలా అయిపోయింది. ఈ మినిట్ ఇదంతా కానీ తవ్వితే ఇక్కడ ఒక రెండు వేల గోళీలు దొరుకుతాయి. ఆ రోజుల్లో సంపాదించిన గోళీలు, గెలుచుకున్న గోళీలన్నీ డబ్బాల్లో పెట్టి ఈ భూమిలో దాపెట్టే వాళ్ళమి. మీకు కొత్తగా ఉండొచ్చు, ఆ రోజుల్లో గోళీలు అంటే మాకు ఆస్తుల కన్నా ఎక్కువ, నోట్బుక్ల కన్నా ఎక్కువ. ఏ మూల తవ్వినా ఒక డబ్బా బయటపడుతుంది. చూద్దాం ఫ్యూచర్లో ఎప్పుడన్నా దీన్ని మళ్ళీ రీమోడల్ చేసుకొని మంచిగా వయసు అయిపోయినాక. తరుచి ఇప్పుడు మీకు కనిపిస్తున్నది నెల్లూరు జిల్లాలోని గుడిపల్లిపాడు అనే గ్రామము. నేను పుట్టి పెరిగిన ఊరిది. ఫస్ట్ టైం ఇక్కడ వీడియో తీస్తున్నా, చాలా హ్యాపీగా ఉంది. రాండి వెళ్దాం ముందుకు. మీకు వెనకాల ఒక సెంటర్ కనిపిస్తుంది కదా, దాన్ని గుడిపల్లిపాడు సెంటర్ అంటారు. నాకు ఇంకా గుర్తు, రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కదా, అదే ఏరోప్లేన్లో సారీ అదే హెలికాప్టర్లో వాళ్ళ పిఏ కూడా ఉన్నాడు. ఆయన పిఏ వాళ్ళ ఇల్లు ఆ సెంటర్ కన్నా ఒక హండ్రెడ్ మీటర్స్ ముందుకెళ్తే అక్కడ ఉంటుంది. అప్పుడు ఆయన లాస్ట్ రైట్స్ కోసం ఇక్కడికే తీసుకొచ్చారు. ఆ ఇన్సిడెంట్ బాగా గుర్తు నాకు ఇంకా.
తీసి ఇక్కడ ఏదో హిస్టరీ ఉందని చెప్తావు కదా, ఇటు సైడ్ ఎక్కడో మీరు ఉన్నారని చెప్పి.
అటు సైడ్ కదా,
ఆ చిన్నప్పుడు ఈ పక్కన ఎక్కడి నుంచో అత్త నేను రోజు ఆడికి తీసుకొని వెళ్ళేదని చెప్తుంది.
అల్లీపురం దగ్గరికి, ఇక్కడ నుంచి గుడిపల్లిపాడు నుంచి అల్లీపురం దగ్గరికి.
ఎంతే చెప్పు నీకు?
అంటే నా ఊహ కూడా తెలియని ఏజ్.
అప్పుడు నువ్వు ఇట్లే ఉన్నావా? అంటే ఇలానే ఉన్నావా రాడ్గా?
ఆహా, కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాను అప్పుడు, అందుకే ఎత్తుకొని వెళ్ళింది.
నన్ను అక్కడ కృష్ణుడు ఫోటో చాలా బాగున్నారు కదా, ఒకసారి నన్ను తీవా? భలే కలగా ఉన్నారు కృష్ణుడు.
దా
నాకైతే ఇలా పచ్చగా ఉండే దగ్గర, ప్లెజెంట్గా ఉండే దగ్గర ఉండడం అంటే చాలా ఇష్టం. కానీ రోజు ఉండలేం కదా, ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేసి అయితే వెళ్తాను నేనైతే. దా ఏం చేస్తున్నారు? సపోటాలా? శిరీష అక్క వాళ్ళ ఇంటికి నడుచుకుంటే లేదా?
అదే నడుచుకుంటూ వెళ్ళాను. సపోటాలు కోద్దాం అమ్మా, చెట్టుకొని అంట.
ఇంకే చెట్టుకున్నాయి?
తేనె చెట్టు ఉంది.
యాడా నరేంద్ర చూపి.
అదిగో ఇదిగో కళ్యాణ్ ఇప్పుడు చూ.
కనిపించింది కనిపించింది కనిపించిందిలే.
ఇది ఇటు సైడ్ రా.
నువ్వు కర్ర పెట్ట బాగా, లేస్తాయి.
పెట్టండి క్లియర్, నేను పెట్టేది లేదు నీకు కాయ కోయడానికి ఇప్పుడు చూడక. ఇది ఈ పక్క క్లియర్గా ఉంది.
ఏరా టీ తాగుతావా?
ఆహా, వీడియో తీస్తున్నావు అని తెలిసి పాటలు పాడుతుంది. అంత తెలివి నీక. అత్త కోడలు వ్యవసాయం చేస్తుంటే సహాయం చేస్తుంది.
అయ్యో తేనెలు కొడతాయి బెల్లం పెట్టినట్టు.
పాప అవి మాగలేదు పానాయనమ్మా, ఎందుకు అనవసరంగా కోస్తా ఉన్నారు? పద.
అయ్యా నువ్వు కరాటీలో మళ్ళీ చేస్తూ పోవయ్యా. పోస్తే మాగుతాయ్యా. లేవులేత్తా
ఇప్పుడు ఆ ఇంటి పైన సపోటా చెట్టు ఉంది. ఆ ఇల్లు ఎక్కితే కాయలు అందుతాయి, కానీ నిచ్చెన లేదు. నిచ్చెన లేకపోతే మనం వదిలేస్తామా? వదలం కదా. రండి ఎక్కుదాం. ఇది పట్టుకో రుచి.
ఏ జాగ్రత్త నరేంద్ర,
ఇది మన బరువు తట్టుకుంటుందా రుచి?
నాకు తెలియదు.
తట్టుకోదని నా ఒపీనియన్. అటు సైడ్కి వెళ్ళి చూద్దారా. ఇట్రా. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే,
ఎక్కక ముందు చెప్పావు ఏదో. ఏమి
మన బరువుకి నిలవు ఆ కిటికీలు.
బిల్డప్పులకి ఏ తక్కువలే.
బొగ్గులు ఏంటి
మా పెత్తరాటు బామమ్మ నువ్వా? మేము తిని అటు బయలుదేరాం నాయనమ్మా.
పొద్దున్న టిఫిన్ తినలా వద్దని.
ఏం చేస్తున్నారు రుచి?
ఊరికే కొంచెం
పల్లెటూరులో ఉన్నప్పుడు కూడా అవసరం ఇవన్నీ.
ఊరికే నేను ఫో నాకు ఫోటో తీ నరేంద్ర. ఇక్కడ చూడు, నేను పువ్వు ఎలా పెట్టుకున్నాను, బాగుందా?
బాగుంది సింబాలిక్గా.
ఏ చూడు ఇట్రా, బాగా అనిపిస్తుందా?
చిన్నప్పుడు ఐదో క్లాస్ ఆరో క్లాస్ చదువుతున్నప్పుడు ఇక్కడ మా ఊర్లో గోళీలాట ఆడేవాళ్ళం, భయంకరంగా ఆడేవాళ్ళం, రక్తాలు చిందించేవాళ్ళం. పది పదిహేను మంది పిల్లకాయలం, ఊర్లో పిల్లకాయలం అందరం. ఇక్కడ మీకు దూరంగా ఒక బిల్డింగ్ కనిపిస్తుందా తెల్లగా, అది పెయింట్ ఫ్యాక్టరీ అనమాట. పెయింట్ ఫ్యాక్టరీలో గోళీలను వాడతారు పెయింట్ తయారు చేయడానికి. ఎట్లా వాడతారో నాకు తెలీదు, ఆ రోజుల్లో మాకు తెలుసు అనమాట ఆడ గోళీలు దొరుకుతాయని. ఒక కుక్కను కూడా సెక్యూరిటీకి కట్టేసేవాళ్ళు. మేము ఆ రోజుల్లోనే ఆ బిల్డింగ్ని ఎక్కి, ఎట్టెక్కామో కూడా గుర్తులేదు, ఎక్కి గోళీలు దొంగతనం చేసి యువతల గెడ్లోకి వేసుకొని ఇక్కడ మళ్ళీ ఇద్దరిని పిల్లకాయలను పెట్టేవాళ్ళం, నాలుగో క్లాస్ పిల్లకాయలని. మేము దొంగతనం చేసి ఇక్కడ విసిరేసి ఆ పిల్లకాయలు తీసుకొని ఇంటికి ఇంటికి పరిగిస్తారనమాట. వాళ్ళు వెళ్ళిపోయాక మేము అటు నుంచి దిగి మామూలుగా ఏం తెలియనట్టు వచ్చేసేవాళ్ళం. అంటే నాలుగో క్లాస్ ఐదో క్లాస్ కదా, అది దొంగతనం అని కూడా మాకు తెలియదు. ఊరికే ఆడ పెట్టారేమో మేము ఆడుకోవడానికి కానీ తీసుకునేవాళ్ళం, అది వేరే విషయం. రాండి చూపిస్తా, ఫాస్ట్ ఫాస్ట్. ఇంకా చిన్నప్పుడు ఇక్కడ అనుకుంటా, ఇక్కడ స్టెమ్స్, ఇక్కడ ఒక రాయి పెట్టుకుంటాం వికెట్, ఇక్కడ నిలబడి ఆడతాం క్రికెట్. ఇక్కడ నుంచి బౌండరీ వచ్చి ఆ ఇల్లు, ఆ ఇల్లు చూపించరు వచ్చి. అంటే గట్టిగా ఒక పదిహేను అడుగులు కూడా లేదు. ఆ రోజుల్లో ఐదో క్లాస్ ఆరో క్లాస్ చదువుతున్నప్పుడు ఆ బిల్డింగ్ దగ్గరికి ఎవడన్నా సిక్స్ కొట్టాడంటే వాడు తోపు మా ఏరియాలో, ఎవరు కొట్టలేం మేము. ఇప్పుడు చూస్తే ఊరికే ఇటు తాగితే ఆడ పడిపోతుంది సిక్స్. చిన్నపిల్లకాయలుగా ఉన్నప్పుడు అది ఎడో ఉందనిపించేది ఆ బిల్డింగ్. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత రెండు అడుగులు వేస్తే ఆ బిల్డింగ్ వచ్చేస్తుంది.
ఏంది ఎన్ఆర్కే గాడు కూడా కొట్టలేకపోయాడు అప్పట్లో.
ఎన్ఆర్కే కొట్టేవాళ్ళే, అంటే వాడు వేరే బ్రీడ్ కదా.
లాల్. నరేంద్ర చాలా చెప్పావు ఇప్పటికే హిస్టరీ, ఇంకైనా ఇంటికి వెళ్దామా? ఇప్పటి వరకు అయిపోయింది.
నా చైల్డ్హుడ్ గురించి చెప్తుంటే నీకు కిండల్గా ఉందా? సరే వెళ్దాంపా.
మళ్ళీ మళ్ళీ షేర్ చేసుకుందాం, ఇదే లాస్ట్ కాదు కదా.
యా, కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి మా ఊరి వ్లాగ్స్ ఇంక నుంచి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టౌన్కి వెళ్ళిపోవాలా. బాయ్.